ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. మందడం గ్రామంలోని శివాలయం ఎదురుగా శ్రీ షణ్ముఖ వారాహి పీఠం వద్ద మంగళవారం పంచమి సందర్భంగా నవనాగుల ప్రతిష్ట వారాహి అమ్మవారి పంచమి విశేష స్నాన హోమ పూజ కార్యక్రమాలు జరిగాయి. శ్రీ షణ్ముఖ వారాహి పీఠం గురుస్వామి నండూరి రమేష్ మురుగన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం శాంతి కళ్యాణం జరిగింది. వివరాలను నండూరి రమేష్ మురుగన్ సిటీ న్యూస్ కు తెలిపారు.
నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః.
ఓం హరా. శ్రీ షణ్ముఖ వారాహి పీఠం నందు అత్యంత వైభవంగా ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఐదు గంటలకి నవనాగుల ప్రతిష్ట, పళని ఆండవార్ ప్రతిష్ట అత్యంత వైభవంగా జరిగింది. అదే రోజు రాత్రి అగ్నిగుండంలో నడిచి ఈ యొక్క ఆ పీఠాధిపతి అయిన నేను మురుగన్ గురుస్వామిని, అలాగే భక్తులు కూడా అగ్నిగుండ కావలో నడిచి శుద్ధులమై నాగప్రతిష్ఠ చేయటం జరిగింది. అదేవిధంగా శాంతి కళ్యాణం స్వామివారికి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అత్యంత వైభవంగా శాంతి కళ్యాణం జరిగింది. రాజధాని గ్రామ ప్రజలు, భక్తులు చక్కగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనగా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి అత్యంత వైభవంగా పదమూడు వేల రెండు వందల ఆవు లీటర్ల పాలతో స్వామివారి పుట్టకి నవనాగులకి అంగరంగ వైభవంగా జరుగుతుంది సుబ్రహ్మణ్య షష్ఠి పాలాభిషేకం. కావున భక్తులెల్లరూ చుట్టుపక్క గ్రామాల ప్రజలందరూ విచ్చేసి ఈ శ్రీ షణ్ముఖ వారాహి పీఠంలో స్వయంభూగా వెలిసిన సర్ప సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆ యొక్క క్షీరాన్ని అభిషేకించి ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి. గురువే శరణం. గురువే.
యాభ్యంతరశుచిః పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. హస్త ఓం ఆచమ్య కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. కేశవాయ స్వాహ, కేశవాయ నమః, నారాయణాయ స్వాహ, నారాయణ స్వాహ, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః.
mangalagiri ఇమాన్యుయల్ చర్చిలో పాస్టర్ల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో క్రైస్తవ పుస్తక ప్రదర్శన పోస్టర్స్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్స్ రవిప్రకాష్, దయారత్నకుమార్, దేవరాజు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
క్రైస్తవ సమాజం తరపున, దైవ సేవకులందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేస్తున్నాం. ప్రాముఖ్యంగా ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి వచ్చే నెల మూడో తారీఖు వరకు mangalagiriలో కనీవిని ఎరుగని రీతిలో ఒక గొప్ప క్రైస్తవ ప్రదర్శనశాల జరుగుతుంది. ఇది కేవలము క్రైస్తవ ప్రదర్శనశాల మాత్రమే కాదు, అనేకుల జీవితాలను మార్చేటువంటి పుస్తక ప్రదర్శనశాల.
ఈ పుస్తక ప్రదర్శనశాల ద్వారా మీ ఎంతో విలువైనటువంటి బైబిల్ సంబంధించినటువంటి పుస్తకాలు, చరిత్ర సంబంధించినటువంటి పుస్తకాలు, బైబిల్స్ అనేకమైనటువంటివి తీసుకురావడం జరుగుతుంది. భారతదేశానికి మరి మొట్టమొదటిగా మిషనరీగా వచ్చినటువంటి విలియం కేరీ గారు భారతదేశానికి బైబిల్ని అందించారు. అలాగే ఎన్నో పుస్తకాలు అందించారు. భారతదేశంలో మరి భక్త్ సింగ్ గారు లాంటి వాళ్ళు, జాషువా డానియల్ గారు లాంటి వాళ్ళు, ఏసన్న గారు లాంటి వాళ్ళు, మరి దేవదాసయ్య గారు లాంటి వారు గొప్ప గొప్ప సేవ చేసి అనేక మంది జీవితాలను మార్చారు. ఈ పుస్తకాలు ఎంతో మంది మిషనరీలు మరి వారి జీవిత చరిత్రలతో కూడుకున్నటువంటి మంచి మంచి క్రైస్తవ మరి పుస్తక ప్రదర్శనశాల ఇక్కడ జరుగుతూ ఉంది. mangalagiri మరి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఈద్గా ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా విచ్చేసి ఈ యొక్క క్రైస్తవ పుస్తక ప్రదర్శనశాలను సందర్శించి మీరందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పుస్తకాన్ని కలిగి ఉండటం ద్వారా మీ జీవితంలో ఒక గొప్ప మార్పును కలిగి ఉండాలని ప్రభునామంలో ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఆధ్యాత్మికంగా వారు పరలోకం చేరడానికి, ఉన్నతమైనటువంటి ప్రవర్తన మార్చుకోవడానికి విలువైనటువంటి పుస్తకాలు ప్రదర్శనశాల మరి సేల్స్ జరగబోతున్నాయి. కాబట్టి షాద్ కా ఈద్ ఆ, మనకున్నటువంటి చక్కని మెయిన్ సెంటర్లో ఉన్నటువంటి గౌతమ్ బుద్ధ రోడ్డు షాదిఖానా మహల్ ఆ యొక్క దానిలో మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దైవ సేవకులు, విద్యార్థులు, కుటుంబస్తులు వచ్చి ప్రదర్శనశాలను ప్రార్థనతో జయకరంగా చేయవలసిందిగా కోరుచున్నాం.
మరి ఈరోజు క్రైస్తవ పుస్తక ప్రదర్శన ఈద్గా మహల్ దగ్గర పెడుతున్నారు అని అంటే దానిలో ఉన్న సత్యాలను వెలికి తీసే కొంతమంది ఆ శాస్త్రవేత్తలు, కొంతమంది హిస్టారికల్గా కొంతమంది మహానుభావులు రాసిన గ్రంథాలు దాంట్లో దొరుకుతాయి. అవి మనం చదవటం వల్ల మనం భావితరాలకు చరిత్రను చెప్పిన వారు అవుతాం. కనుక ప్రతి ఒక్కరు కూడా ఈ పుస్తక ప్రదర్శనకు విచ్చేయవలసిందిగా, దానిలో ఉన్న గ్రంథాలను మరి తీసుకొని చదివి చదివి భావితరాలకి ఒక మంచి సూచన ప్రాయంగా ఒక మంచి మార్గాన్ని తెలియపరచవలసిందిగా కోరుచున్నాం.